నమస్కారం. పదిహేడో పూర్తి రాశిఫలాలను చూద్దాం. ముందుగా కుంభరాశివారి ఈరోజు ఫలాలను చూద్దాం. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. వ్యవహారాల్లో విజయం సాధించవచ్చు. ఆహ్వానాలు అందుతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనండి. కుటుంబంలో సంతోషముంటుంది. పిల్లల ప్రగతి కనిపిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. శుభరంగు గోధుమ. శుభరత్నం అమెథిస్ట్. ఇప్పుడు మీనరాశి ఫలాలను చూద్దాం. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అనేక శుభాలు కలుగుతాయి. ధనలాభం ఆకస్మికంగా వస్తుంది. ఒక శుభవార్త మీకు ఆనందాన్నిస్తుంది. వృత్తిలో పురోగతి ఉంటుంది. పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. లక్ష్మీ నరసింహుడి పూజ చేయడం మంచిది. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ఆధ్యాత్మిక శాంతి ఇస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. శుభరంగు నీలం. శుభరత్నం పెరిడాట్. అన్ని రాసుల వీడియోలు చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుదాం. నమస్కారం.